ప్రస్తుతం దేశంలో పెద్ద నోటు ఏది అంటే 2000 నోటు అని టక్కున చెప్పేస్తారు. కానీ ఒకప్పుడు 5000, 10,000 విలువ గల కరెన్సీ నోట్లు వినియోగించారని మీకు తెలుసా? స్వాతంత్య్రానికి ముందే ఈ పెద్ద నోట్లను ప్రవేశపెట్టి ఆ తర్వాత డిమానిటైజ్ చేశారని తెలుసా? ఈ ఆసక్తికర అంశాన్ని తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఆసక్తి కలిగించే అంశాలెన్నో తెలుసుకోండి. ఈ విశేషాలు తెలుసుకునే ముందు మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. మన దేశంలో అతిపెద్ద కరెన్సీ నోటు అంటే టక్కున ఎవరైనా చెప్పేది 2000 నోటు అని. 1000, 500 పెద్ద నోట్లను 2016లో కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిన తర్వాత 2000 కరెన్సీ నోట్లను ప్రవేశపెట్టింది మోడీ ప్రభుత్వం. కానీ వాటిని సైతం గతేడాది చలామణి నుంచి ఉపసంహరించుకున్న సంగతి తెలిసింది. ఇప్పుడు చలామణిలో ఉన్న పెద్ద నోటు 500 నోటు మాత్రమే. అయితే హైడినామినేషన్ గల నోట్ల గురించి తెలుసుకోవాలంటే ఈ కథనం గురించి తెలుసుకోవాల్సిందే. దేశ కరెన్సీ నోట్ల చరిత్రను గమనిస్తే పెద్ద నోట్లుగా 5000, 10,000 నోట్లు వాడుకలో ఉండేవి. వాటిని స్వాతంత్య్రానికి ముందే ప్రవేశపెట్టడం గమనార్హం. డబ్బులకు పెద్దగా విలువ లేని ఆ రోజుల్లోనే అంత పెద్ద నోట్లను వినియోగించడం గమనార్హం. 1938లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 10,000 currency నోట్లను చలామణిలోకి తీసుకొచ్చింది. ఇండియన్ మార్కెట్లో ఇప్పటి వరకు ఇదే అతిపెద్ద డినామినేషన్ నోటు. ఈ నోట్లను ఆ కాలంలో ఎక్కువగా వ్యాపారస్తులు, ట్రేడర్లు హై వాల్యూ ట్రాన్సాక్షన్ల కోసం వినియోగించేవారు. అయితే ఈ పెద్ద నోట్లను 1946లో బ్లాక్ మార్కెటింగ్ను కట్టడి చేసేందుకు బ్రిటిష్ ప్రభుత్వం రద్దు చేసింది. కానీ మళ్లీ స్వాతంత్ర్యం అనంతరం 1954లో ఇండియన్ బ్యాంకింగ్ సిస్టంలోకి మళ్లీ ఈ పెద్ద నోట్లను తీసుకొచ్చారు. 1978 వరకు ఈ 10,000, 5,000 నోట్లు చలామణిలో ఉండేవి. 1978లో మొరార్జీ దేశాయ్ నేతృత్వంలోని ప్రభుత్వంలో 5,000, 10,000 కరెన్సీ నోట్లను రద్దు చేశారు. పెద్ద మొత్తంలో డబ్బులను అక్రమ రవాణాకు వినియోగించడం, ఆర్థిక అవకతవకలను అడ్డుకునేందుకు వాటిని చలామణి నుంచి తొలగిస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. అయితే ఈ నోట్లను చాలా తక్కువ మంది ఉపయోగించేవారు. దీంతో డిమానిటైజేషన్ ప్రభుత్వం అప్పుడు పెద్దగా కనిపించలేదని చెప్పవచ్చు. RBI డేటా ప్రకారం 1976 మార్చి 31 వరకు ఈ పెద్ద నోట్లకు సంబంధించి మొత్తం 7.144 కోట్ల రూపాయలు నగదు చలామణిలో ఉండేది. అందులో 10,000 నోట్లు 87.91 కోట్ల రూపాయలు, అంటే దేశ మొత్తం
కరెన్సీలో 1.2%గా ఉండగా 5,000 నోట్లు మొత్తంగా 22.90 కోట్లు,
10,000 నోట్లు 1260 మాత్రమే ఉండేవి. మొత్తం కరెన్సీలో ఈ పెద్ద నోట్ల విలువ కేవలం 2%మే ఉండేది. ఆ తర్వాత అంత పెద్ద నోట్లను మళ్లీ చలామణిలోకి తీసుకురాలేదు. అయితే RBI మాజీ గవర్నర్ రఘురాం రాజనా పెద్ద నోట్లను తీసుకురావాలని భావించినట్లు సమాచారం. కానీ అది ఆచరణలోకి రాలేదు. అయితే 2016లో 500, 1000 పెద్ద నోట్లను రద్దు చేసిన క్రమంలో వాటి స్థానంలో 2000 నోట్లను ప్రవేశపెట్టారు. పెద్ద నోట్ల రద్దు వల్ల ఏర్పడే కరెన్సీ లోటును వేగంగా తీర్చేందుకు ఈ పెద్ద నోటును తీసుకొస్తున్నట్లు అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ తెలిపారు. కానీ 2023 మే 19న ఈ 2000 నోట్లను ఉపసంహరించుకుంటున్నట్లు RBI తెలిపింది. తెలుసుకున్నారు కదా మన దేశంలోని పెద్ద నోట్ల కథను. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీకి ఓ లైక్ ఇచ్చి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.